ఒక సినిమా న్యాయం చేయడానికి ఇంకో సినిమాకి అన్యాయం జరగకూడదు అన్ని సినిమాలు బాగుండాలి మీరు అడగండి నేను ఎప్పుడైనా చాలా పాజిటివ్ పర్సన్ నేను ఎప్పుడు అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి అన్ని సినిమాలు బాగా ఆడాలని నేను నీ మీద ఏ రకమైన కాంట్రవర్సీలు ఎప్పుడు లేవు గానీ కానీ ఇందాక నువ్వు అన్న దాంట్లో నాకు ఒక డౌట్ వచ్చింది ఏంటంటే సి నువ్వేదో ఎర్రబస్ ఎక్కి హైదరాబాద్ లోని దిగిన హీరో కాదు నువ్వు మీ నాన్నగారు పెద్ద ప్రొడ్యూసరు ఇండస్ట్రీలో రూట్స్ ఉన్నాయి మీకు యు హ్యావ్ గ్రోన్ అప్ విత్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ ఇక్కడే పుట్టావు అన్ని విషయాలు నీకు తెలుసు వైఆర్ యు సో కేర్డ్ ఆఫ్ పిఆర్ నీ మీ పిఆర్ చూస్తే చాలా సీనియర్ పీపుల్ నీకు పిఆర్ చేసిన వాళ్ళు దెన్ వేర్ ఈస్ ది ప్రాబ్లం నీకు కనిపించదు సార్ ఇండస్ట్రీలో ఎలా అంటే సార్ మనం ఉన్నా లేకపోయినా చాలా మంది అదే అంటారు కదా మేము చాలా వచ్చాము ఇండస్ట్రీలో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాను ఇండస్ట్రీ అనేది ఒక సముద్రం లాంటిది సార్ ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకపోయినా ఇందులో ఈదే వాడి తెలుస్తుంది దాని లోతుంత అనేది దిగే వరకు తెలియదు సార్ దిగా దాన్ని ఈదుతూ ఉంటే దాని డెప్త్ మనకి రోజు రోజు డిస్కవర్నింగ్ యూల్ కీప్ ఫైటింగ్ యూ హ్యావ్ టు కీప్ స్విమ్మింగ్ నీకేంటి ఫైటింగ్ నాకు ఇప్పుడు సినిమా ఫైటింగ్ అండ్ నేను తర్వాత వడ్డీ చేత గొప్ప అనుకున్నట్టు రోజుల్లో ఉన్నాం కదా ఇక్కడ కానీ భయం ఎక్కడ అంటే మనం ఒడ్డీ ఈ ప్రాసెస్ లో కూడా టక్క మనం ఏమన్నా సరే వచ్చింది కూడా చాలా ఈజీగా వచ్చిందిరా అంటారు లేకపోతే ఏదో ఒకటి పిన్ పాయింట్ తప్పించి కానీ నాకు అందుకే ఒకసారి నాన్నగారు ఇంటర్వ్యూ చూశారు నాకు భలే అనిపించింది హీరో నాన్నగారు ఇంటర్వ్యూలో అన్నారు సక్సెస్ ఇస్ నాట్ డిఫైన్డ్ బై బాక్స్ ఆఫీస్ ఆర్ ఎనింగ్ అన్నారు సక్సెస్ ఇస్ డిఫైన్ బై మీరు కొత్త మంచి సినిమా చేయండి ప్రేక్షకుల ఆదరణ పొందుతాం చూసారా అదే మంచి సినిమా బాక్స్ ఆఫీస్ విల్ ఎవర్ జస్టిఫై అన్నారు చాలా మంచి మాట అది అది నాకు నిజంగా ఇప్పుడు భలే అనిపించింది ఎందుకంటే ఆయన అన్ని వెరైటీ ఆఫ్ సినిమాలు చేస్తారు ఆయన ఒక పెద్ద దసరా సినిమా చేస్తే నెక్స్ట్ మీడియా హైనా చేస్తారు సో దాని వెనకాల మనం ఏంటంటే మనందరికీ ఏంటో ఒక ట్రాప్ లో వెళ్ళిపోతాం తెలియకుండా ఓ ఈ సినిమా సక్సెస్ మనకి ఇది కొట్టాం కదా హిట్ కొట్టాం కదా నెక్స్ట్ ఇలాంటి జోనర్ చేద్దాం సేఫ్ గేమ్ ఆడదాం ఎందుకు ఆడియన్స్ కింద నచ్చింది ఆల్రెడీ వాళ్ళు మ్యాన్ఫిలే ఈ అలా కాకుండా ఆయన నుంచి నాకు ఆ ఛాలెంజ్ అనిపించింది కొత్త కొత్త ఎస్ అంటే నాన్నగారు తనకని ఒక ఆడియన్స్ క్రియేట్ చేసుకున్నారు అంటే నాని ఏ సినిమా చూసి చేసినా వెళ్తారు ఎంజాయ్ చేస్తారు అప్రిషియేట్ చేస్తారు అని ఆ వైపుగా ప్రయాణం చేయడంలో నీకు కనిపించే కష్టం ఏంటి ఇస్ ఎగ్జాంపుల్ నువ్వు ఆ విధంగా వెళ్ళడానికి ఏ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు బికాస్ సినిమా చేసుకుంటే నాని గారు అంటే ఒక లాంగ్ జర్నీ ఎన్నో సినిమాలు చేసారు ఎన్నో ఎల్లుంచి ఉన్నారు ఎందుకంటే నాని గారిని ఫస్ట్ అప్పుడు నేను కూడా చూస్తున్నాను దగ్గర నుండి మనం రైడెన్ సినిమా చేస్తాం నాని గారితోటి అప్పుడు నాని గారు నాకు చాలా ఎగ్జాంపుల్ చెప్పారనమాట మెయిన్ థియేటర్కి వెళ్తే మా డాడీ కమాన్ జనాల్లోకి వెళ్ళు అని చెప్పి తీసుకెళ్లే వాళ్ళు అయింది సో ఆయనకి ఏంటంటే షైగా ఎందుకు ఇప్పుడు యూనో కొంచెం షై షైగా ఉండేవాళ్ళు బట్ యునో ద వే హీ వాల్డ్ అస్ అన్ యాక్టర్ ఇప్పుడు హ్యాట్స్ ఆఫ్ కదండి యునో బట్ ఇట్స్ అ లాంగ్ జర్నీ కదండి ఇప్పుడు ఏది మనకు ఓవర్ రైట్ రాదని నేను బిలీవ్ చేస్తాను సార్ ఏది ఒక రోజులో వచ్చేది ఏది ఒక రోజులో పోదు ఇది ఏంటంటే మనం కష్టపడుతూనే ఉండాలి ప్రతిరోజు మన మొదటి రోజే బట్ కాన్సెప్ట్ ఇందాక నువ్వు చెప్పిన దానిలోనే ఒక పాయింట్ ఉన్నది మనం నార్మల్ గా అందరూ ఒక సినిమా హిట్ అవగానే మా అదే జానర్లు ఆ జనాలు యాక్సెప్ట్ చేశారు కదా బట్ నాన్ గారు అలా చెయ్యరు నువ్వు దాన్ని ఏమైనా గా తీసుకోవాలని ఆలోచన పర్సెంట్ సార్ నేను ఇప్పుడు మీరు నేను మీరు నాకు చూసుకున్నా సరే సార్ నేను డిఫరెంట్ డిఫరెంట్ చెప్పడానికి ట్రై చేశాను నేను ఎంతో సక్సెడ్ అనేది సెకండరీ గానీ మీరు ఫస్ట్ చూసుకుంటే అల్లుడిచిను ఓ అన్ని హై బడ్జెట్ ఫిల్మ్ చేసాడు కొత్త పెద్ద హీరోయిన్తో చేస్తాడు అని చెప్పి నా సెకండ్ ఫిల్ వాడు నేను చాలా లో బడ్జెట్లో భీమేన్ శ్రీనివాస్ గారితో పెద్ద డైరెక్టర్ కాదు అంటే వినాయక్ గారు అంత స్థాయి ఉన్న డైరెక్టర్ కాదు బట్ స్టిల్ నేను కొత్త హీరోయిన్ తోటి ఫ్రెండ్షిప్ బేస్డ్ అయినా అలాంటి కదే చేశా థర్డ్ చేయడానికి మళ్ళీ ఫోర్ సాక్ష్యం అవును సాక్ష్యం కూడా పంచభూతాల మీద కానీ నాకేంటంటే కమర్షియల్ చెప్పాలనేది ఇష్టం సార్ ఏ సినిమా కమర్షియల్ చెప్తే దాని స్పాను దాని రీచ్ వేరు ఎప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు మీకు పూరి కంటెంట్ బేస్ చూస్తే సినిమా మీకు విజువల్ గా ఫీస్టివల్ అని నేను ఎప్పుడు కోరుకుంటాను సార్ ఎందుకంటే సార్ ఇప్పుడు సింపుల్ లాజిక్ చెప్తా మన అనిల్ రావుడ్ గారు తీసిన సినిమా ఉంటుంది సంక్రాంతికి వస్తున్నా చాలా ఇష్టం ఇప్పుడు ఆ సినిమా సంక్రాంతికి వస్తాల్లో చాలా నోల్ పాయింట్ ఉంటుంది అంత సినిమా మనం అంత ఎంటర్టైన్ అయ్యం నవ్వాము కానీ గురువుని గౌరవించాలనేది చాలా అద్భుతమైన పాయింట్ క్లైమాక్స్ సినిమా చూడడం మీరు నంబర్ నెక్స్ట్ డే నేను మా గురువులు ఫోన్ చేశాను నాకు యాక్టింగ్ ఇచ్చిన గురువు నేను సౌరభ్ సచ్చిదేవ్ గారికి అరుణ భిక్షు గారు ఫోన్ చేసి నెక్స్ట్ మా హైందో సినిమాలు యాక్ట్ చేస్తున్నా వాళ్ళిద్దరు గురుదక్షిణ గురుదక్షిణ కింద ఊరికే సార్ నాకు గురుదక్షిణ కూడా చేసేంత గొప్ప కూడా కాదు జస్ట్ వాళ్ళతో యాక్ట్ అయ్యే ఒక సాటిస్ఫాక్షన్ గురువులతో నేను మళ్ళీ స్క్రీన్ షేర్ చేస్తానంటే ఒక ఫీల్మెంట్ ఒక ఫీల్ లైఫ్ సర్కిల్ లాగా కరెక్ట్ ఆళ్ళతో యాక్ట్ చేయటం అరుణ బిక్షు గారితో యాక్ట్ చేయడం సౌరభ్ గారితో యాక్ట్ చేయడం ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందండి నాకు అదే మీరు గురువుల్ని మనం గౌరవించాలని చెప్పి సినిమా మొత్తం తీసుకోవాలనుకో చాలా ప్రీచిగా అనిపించచ్చు హండ్రెడ్ పర్సెంట్ ప్రీచిగా సినిమా మీకు చాలా ప్రీచిగా అనిపించవచ్చు అవును కానీ అదే అంటే ఒక చెప్పే ఒక నవల్ పాయింట్ అన్న మీరు కమర్షియల్ ఇంపాక్ట్ఫుల్ గా చెప్పి దాని రీచ్ ఇంకా ఎక్కువ అని నా ఒపీనియన్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851